తెలంగాణ రాష్ట్రంలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపే లక్ష్యంగా పనిచేయాలని ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ కోరారు. ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, సీఎంఆర్ఎఫ్ చెక్కులను ఎమ్మెల్యే మాలోత్ రామ్దాస్ నాయక్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పేదల సంక్షేమ ధ్యేయంగా పనిచేస్తుందని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తూ ఉన్నారని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాలని హర్షం వ్యక్తం చేశారు.
అన్న ఓకే బ్రదర్ బ్రదర్ ఓ రంజిత్ రంజిత్ అన్న ఓకే.
ఎమ్మెల్యే గారు మన తరపున అందరి తరపున ఒక మనిషిని పెట్టి అక్కడ మొత్తం ఇలా
సన్నబియ్యం ఇవ్వటం, రేషన్ కార్డు ఇవ్వటం, మహిళల పేరు మీద
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో. కాబట్టి తల్లులారా, అన్నలారా, రేపు జరగబోవు స్థానిక ఎన్నికల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో, గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో, కోఆపరేటివ్ ఎన్నికల్లో మా తల్లులు, మా అన్నలైన మీరందరూ కూడా మనసు పూర్తిగా ఈ పార్టీని ఆశీర్వదించమని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. ఆశీర్వదిస్తారా? ఆశీర్వదిస్తారా? రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని ఆశీర్వదిస్తారా? ఎవరు మాట్లాడతారు మీరు? నువ్వు ఎంతసేపు అని చెప్పు, ఇది కాదు తొందరగా వెళ్ళిపోవాలనుకుంటున్నారు. కానీ సమయం వచ్చినప్పుడు, అవసరం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆలోచన చేయాలి మీరు అని మనం చెప్తా ఉన్నా.
ఎమ్మెల్యే గారు మన తరపున అందరి తరపున ఒక మనిషిని పెట్టి అక్కడ మొత్తం ఇలా.
సన్నబియ్యం ఇవ్వటం, రేషన్ కార్డు ఇవ్వటం, మహిళల పేరు మీద.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో. కాబట్టి తల్లులారా, అన్నలారా, రేపు జరగబోవు.